మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో మాట్లాడిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలతో ప్రజలను మభ్యపెడుతుందని విమర్శించారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను బ్రతికున్నంతకాలం వెంటాడి అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో భాజపా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్, భాజపా సీనియర్ నాయకులు వెరబెల్లి రఘునాథ్, బెల్లంపల్లి మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవి, ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఎమ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
అన్యాయం ఇంకెవ్వరు చేయలేదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ బాపు ఆశయాలకు, బాపు ఆలోచనలకు ఈ నెహ్రూ గారు తూట్లు పొడిచిర్రు అనేది అందరికీ తెలియాల్సిన విషయం. రెండవది, జై భీమ్ అంటారు వీళ్ళు. అసలు అంబేద్కర్ గారు బతికున్నన్ని రోజులు నెహ్రూ ఆయనని ఏ రోజు కూడా ఓర్వలే. ఆయన బతికున్నన్ని రోజులు ఆయన వెంటాడి వేటాడే ప్రయత్నమే చేసిండు. రాజ్యాంగ పరిషత్తుకు ఆయన ఎన్నిక కావద్దని ఎన్ని కుట్రలు పన్నిండంటే ఆయనకు తెలుసు, ఈయన చదువుకున్నవాడు, పెద్ద మేధావి, ఈయన రాజ్యాంగ పరిషత్తుకు వస్తే రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అవుతాడు, చైర్మన్ అయ్యి రేపు రాజ్యాంగాన్ని రచిస్తే నాకే నా పదవికి ఎసరు పెడతాడు అనే దుర్బుద్ధితోటి నెహ్రూ గారు ఎంత పెద్ద ఎత్తున కుట్ర పన్నిండంటే రాజ్యాంగ పరిషత్తుకు ఆయన బాంబే నుంచి నిల్చుంటే ఆయన ఓడిపోయాడు, ఓడగొట్టారు వీళ్ళందరూ కలిసి. నెహ్రూ చాలా సందర్భాల్లో ఆయన మౌంట్ బ్యాటన్ అప్పుడున్న వైస్రాయ్ ఆయన భార్యతోటి ఉత్తర ప్రత్యుత్తరాలు రాసేవాళ్ళు. అవన్నీ మొత్తం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఆర్కైవ్స్లో ఉన్నాయి. కాబట్టి ఆ రోజు బాంబే నుంచి ఓడగొడితే శ్యామప్రసాద్ ముఖర్జీ గారి సహకారంతో ఆయన బెంగాల్ నుంచి ఎన్నికయ్యారు రాజ్యాంగ పరిషత్తుకు. ఎన్నికైతేనే ఆయన రాజ్యాంగ పరిషత్తుకు చైర్మన్ అయ్యారు. ఆయన రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైతేనే, రాజ్యాంగ పరిషత్ చైర్మన్ అయితేనే భారత రాజ్యాంగాన్ని రచించగలిగారు. ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఆయన రచించగలిగిందంటే దాంట్లో శ్యామప్రసాద్ ముఖర్జీ గారి కృషి ఎంతో ఉంది. ఎంత కుట్ర అంటే ఆయన రాజ్యాంగ పరిషత్తుకు నుంచి ఏదైతే బెంగాల్లోని ప్రాంతాల నుంచి గెలిచిండో ఆ ప్రాంతాలను తూర్పు పాకిస్తాన్లో కలిపేసింది. రేపు ఈయన పదవి కూడా ఉండొద్దు అని కుట్రపూరితంగా, అంత ఓర్వలేనితనం నెహ్రూ గారి. కాబట్టి ఆయన బతుకు చనిపోయిన తర్వాత నెహ్రూ గారిని ఢిల్లీలో ఆయన చనిపోయాడు, ఆయన బాంబేలో చనిపోలే. ఢిల్లీలో చనిపోయిన వ్యక్తికి ఏదైతే పివి నరసింహరావు గారికి ఏదైతే ఢిల్లీలో చనిపోతే ఆయన ఆయన శవాన్ని హైదరాబాద్కు పంపించినట్టు అంబేద్కర్ గారి శవాన్ని కూడా బాంబే పంపించాడు నెహ్రూ. ఆయన ఇన్ ఉన్న ఇల్లును స్మారకంగా చేద్దామనంటే ఇవ్వనే ఇవ్వలే. మళ్ళా మోదీజీ రెండు వేల పదహారులో ఆయన ఉన్న ఇంటిని మహాపరినిర్వాణ భూమిగా, అంటే ఆయన చనిపోయిన ప్రాంతం కాబట్టి మా బుద్ధిజంలో మహాపరినిర్వాణం అంటే చనిపోవడం, ఆయన ఉన్న గృహాన్ని వాళ్ళ ఒక తీర్థస్థలంగా తీర్చిదిద్దింది రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారు. వీళ్ళు ఏదో గొప్పలు చెప్పుకున్నారు. ఇప్పుడు జై భీమ్ జై భీమ్ జై భీమ్ అనే అర్హత ఉన్నదా కాంగ్రెస్ నాయకులకు? జై బాపు అనే అర్హత ఉన్నదా కాంగ్రెస్ నాయకులకు? ఇప్పుడు ఎన్నో వీళ్ళు జై భీమ్ జై భీ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉన్నది.